నుండి విచ్చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా స్వాగతం తెలియజేస్తున్నాం ఈ శ్రీ ప్రకాష్ విద్యా సంస్థల్లో ఇలాంటి స్పోర్ట్స్ జరగడం అనేది అది కూడా మన తూర్పుగోదావరి జిల్లా రాజనగర నియోజకవర్గంలో ఉండడం వీరు ఏర్పాటు చేయడం కూడా చాలా మంచి విషయంగా భావిస్తూ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను విజయప్రకాష్ గారికి అదేవిధంగా ఈ స్పోర్ట్స్ లో పాల్గొనే ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క తెలియజేస్తూ మనకి విశిష్ట అతిథిగా మంత్రివర్యుల శ్రీ అరవై ఎనిమిదవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర జిల్లాల హ్యాండ్బాల్ టోర్నమెంట్ ని రాజమండ్రి శ్రీప్రకాష్ విద్యానికేతన్ ప్రాంగణంలో నిర్వహించుకోవడం అనేది చాలా ఆనందంగా ఉంది ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి ఎవరి మంది విద్యార్థులకి కూడా శుభాశీస్సులు అందజేస్తూ ముఖ్యంగా ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి స్థానిక శాసనసభ్యులు మొత్తులు బలరామకృష్ణ గారు అదేవిధంగా విశిష్ట అతిథిగా చేసినటువంటి గోరెంట్ల బుచ్చ చౌదరి గారు అదేవిధంగా ఈ కళాశాల ఈ పాఠశాలకు సంబంధించినటువంటి ముఖ్య వ్యక్తి విజయప్రకాష్ గారు అదేవిధంగా ఈ క్రీడలను ఇక్కడ ఆర్గనైజ్ చేయడానికి ప్రధాన కారకులైనటువంటి డిఈఓ గారు వారికి సహకరిస్తున్నటువంటి జిల్లాలోని యాభై మంది పీడీలకి ఫిజికల్ డైరెక్టర్స్కి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు నమస్కారాలు తెలియజేస్తూ హ్యాండ్బాల్ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి క్రీడ అయితే ఈ ప్రాంతంలో పరిచయం తక్కువ ఉన్నటువంటి క్రీడని ఇవాళ ఈ ప్రాంతంలో పోటీల్లో రాష్ట్ర స్థాయి పోటీగా నిర్వహించుకోవడం ద్వారా పూర్తి స్థాయిలో అందరికీ తెలిసే విధంగా నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు అందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ దీని ఒలింపిక్ గేమ్గా కూడా ఉన్నది అనేటువంటి మాట కూడా చెప్తున్నారు అదేవిధంగా త్వరలోనే బాల్ బ్యాడ్మింటన్ అదేవిధంగా మరొక గేమ్ కూడా ఇక్కడ రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహిస్తామని చెప్తున్నారు ఏదైనప్పటికీ కూడా ఎరస్ట్వేల్ జిల్లాలు ఏవైతే ఉన్నాయో పదమూడు జిల్లాలు ఆ పదమూడు జిల్లాలకు సంబంధించినటువంటి క్రీడాకారులు చాలా పెద్ద ఎత్తున వచ్చి ఇక్కడ ఈ క్రీడల్లో పాలు అనేది చాలా గొప్పదైనటువంటి విషయం కారణం ఏంటంటే ఇవాళ చదువు చదువు అనేటువంటి మాటతోటి కేవలం విద్యార్థిని చదువు చుట్టూ తిప్పేటువంటి పరిస్థితుల్లోంచి సంపూర్ణమైనటువంటి వ్యక్తిత్వ వికాసం రావాలంటే శారీరక దారుఢ్యం రావాలంటే విద్యార్థి ఖచ్చితంగా క్రీడల్లో పాల్గొనాలి అటువంటి క్రీడల్లో పాల్గొని పైగా చాలా విగరసగా ఆడేటువంటి ఆట వాళ్ళు పరిగెడుతూనే ఉండాలి హ్యాండ్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి రిస్ట్ పవర్ కూడా చాలా ఎక్కువ ఉండాలి ఇటువంటి క్రీడలో వాళ్ళందరూ పాలు పంచుకుని వారి శారీరక దారిడ్యాన్ని పెంచుకోవడం మాత్రమే కాకుండా మానసిక పరమైనటువంటి పురోగతిని కూడా సాధించి ఉత్తమమైనటువంటి విద్యార్థులుగా వారు రూపొందడానికి ఈ క్రీడ చాలా ఉపయోగపడుతుంది అనేటువంటి మాటలు నమ్ముతూ తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కూడా పూర్తి స్థాయిలో ఈ క్రీడలకి రాష్ట్ర స్థాయిలో జరిగే క్రీడలకి వీళ్ళని అంతర్జాతీయ స్థాయి వరకు తీసుకెళ్లేదానికి కూడా కృషి చేస్తుంది అనేటువంటి మాట రాష్ట్ర స్థాయిలోను దేశ స్థాయిలో కూడా ఉన్నత స్థానానికి ఎదగాలి క్రీడా రంగంలో వెనుకబడ్డ విధానాన్ని మార్చుకొని అద్వితీయమైన ప్రగతివం ముందుకు సాగాల్సిన అవసరం ఉంది జనాభా రీత్యా ప్రథమ స్థానంలో ఉన్నాం వాళ్ళు ప్రపంచవ్యాప్తం చైనా కంటే ముందుకు వచ్చే జనాభాలో కానీ ఆటల్లో ఇంకా వెనకబడి ఉన్నాం ఆటల్లో కూడా ప్రముఖ స్థానాన్ని పొందాల్సిన అవసరం ఉంది ఒకప్పుడు హైదరాబాద్లో అనేక క్రీడా ప్రాంగణాలను ఏర్పాటు చేశారు చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అసోసియేషన్ గేమ్స్ కానీ అన్నీ కూడా బాగా జరిగినాయి మరలా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో క్రీడా స్థలాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది క్రీడలను ప్రోత్సహించాలన్నప్పుడు క్రీడా ప్రాంగణాలను అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది దానివైపు ప్రభుత్వం దృష్టి సారిస్తూ ఉంది మీరు స్పోర్టివ్గా గెలుపుకోవటం సహజం మరలా మరోసారి గెలవడానికి ప్రయత్నం చేయాలి వివిధ జిల్లా నుంచి వచ్చిన అనుబంధం పెంచుకోండి ఒక జిల్లా ఒక జిల్లా శ్రీకాకుళం నుంచి అనంతపూర్ దాకా ఒక జిల్లా ఒక జిల్లా క్రీడాకారులు అందరూ కలిసి మీ జిల్లా ఏంటి మీ జిల్లా ఏంటి అని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కాలక్షేపం చేయమని ఆటలను అద్వితీయ స్థానం సాధించాలని కోరుకుంటూ చలో